My dear friends, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనము ఇప్పటి వరకు అంటే గత కొన్ని వార మనకు వస్తున్నటువంటి ఓ న్యూస్ సెవెన్ వరకు మనము చూసాము, అన్ని చదువుతున్నాము. సెవెన్లో మనకు కొన్ని మనకు మన ప్రతిస్పందన గురించి ఎనిమిదో న్యూస్లో ఇస్తా అన్న మన యాష్ గారు, అలాగే మనకు ఎనిమిదో న్యూస్ రానే వచ్చింది. అందులో మనకు అంటే సర్వే గురించి మన నుండి మన ప్రతిస్పందనను తెలుసుకోవాలని మనకు అందులో కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. దానికి సమాధానం మీరు మీకు అర్థమైనటువంటి రీతిలో మీరు ఎలా స్పందిస్తే అలా స్పందించండి. అంతేకాని ఒకరి ఇది ఒకరికి ఉండదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి అది సరి అయిన విధంగా మీరు మొత్తము ఈ ఎనిమిదో న్యూస్ అనేది మీ యొక్క ఐడి ఓపెన్ చేసి ఈ ఎనిమిదో న్యూస్ అనేది పూర్తిగా చదవండి. చదివిన తర్వాత అప్పుడు మీరు క్లిక్ చేస్తే మళ్ళీ అందులో కొంత మ్యాటర్ అనేది వస్తుంది. దాన్ని మొత్తము ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకొని మనకు ఏవైతే మూడు ప్రశ్నలు ఇచ్చాడో అది దానికి సరి అయిన సమాధానాన్ని మీరు ఇవ్వండి. అంటే మీరు అర్థం చేసుకున్న రీతిలో మీరు ఇవ్వండి. ఇది మొదటి ప్రశ్న అని మనకు ఫస్టే వస్తుంది. అంటే తదుపరి కూడా ఇంకా ఏమైనా ఇస్తారేమో తెలియదు. ఈ యొక్క సర్వే మాత్రం మనకు ఆగస్టు ఫస్ట్ నుండి నాలుగవ తారీఖు ఆగస్టు నాలుగు అర్ధరాత్రి వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ ఈ యొక్క సర్వేలో పాల్గొని మీ యొక్క సమాధానాలు ఇవ్వండి. ఫౌండర్స్కే కాదు, ఇది అఫిలియేటర్స్ కూడా వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సమాధానం కూడా ఇవ్వండి. ఎందుకంటే ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. దేనికైనా సరే సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే ఇది ఎలా అని మనం ఏం చెప్పలేము. ఎందుకంటే మీరు మీ యొక్క ఐడిని ఓపెన్ చేస్తున్నారా లేదా ఏంటి అనేది కూడా మనకు ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని పూర్తిగా, ఎందుకంటే ఇలా మొత్తం మ్యాటర్ చెప్పి అది కాదేమో అని నేను అనుకున్నాను. అందు గురించే మీరు మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని పూర్తిగా చదివి దాన్ని అర్థం చేసుకొని వాటికి సమాధానం ఇవ్వండి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మనకి అంటే ఒక ఇంటర్వ్యూ పోయినప్పుడు చాలా మటుకు ఎలా ఉంటుంది అంటే నీ యొక్క నాలెడ్జ్ని వాళ్ళు టెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంతవరకు ఉంది ఏంటి అనేది టెస్ట్ చేస్తూ, అలాగే మనకు కూడా ఇందులో ఎంత మంది ఫౌండర్స్ యాక్టివ్గా ఉన్నారు, ఎంతమంది ఏం వాళ్ళ ఆలోచన ఏంటి అని తెలుసుకోవడానికి కూడా కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని ఈ యొక్క సర్వేలో పాల్గొని ప్రతి ఒక్కరు సమాధానం మీకు అంటే మీ ఆలోచన విధానాన్ని బట్టి ఇవ్వాలని నేనైతే అంటున్నాను. మీ ఆలోచన విధానం ఎలా ఉంటే అలా, అంతేకాని ఇలా ఇవ్వండి అలా ఇవ్వండి అని మాత్రం ఎవరు చెప్పరు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరియు ఇంకా ముందు ముందు వచ్చే అటువంటి మనకు న్యూసెస్ అన్నీ చదివి వాటి నుండి మనం ఎలా నడుచుకోవాలి, ముందుకు పోవాలి అనేది ప్రతిదీ మనకు అందులో వస్తూ ఉంటుంది. మనకు మన సిఇఓ అన్ని ప్రతి ప్రోటోకాల్ అందులో ఇస్తాడేమో, లేదంటే మనకు ఓ న్యూస్ ముందు ఓ కనెక్ట్ ముందు ముందు వచ్చిన తర్వాత ఆ ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టి మనకు ఎన్నో విషయాలు చెప్తారేమో. కాబట్టి ప్రతి ఒక్కరం వెయిట్ చేస్తూ ఉండాలి. దీంట్లో ఎటువంటి సందేహం సందేహించాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా మన మంచికే అని ముందుకు నడవండి. అంతేకాని ఇదెలా అదెలా అనుకుంటూ మీరు వెనుకబడిపోకండి. ప్రతిదీ జ్ఞానాన్ని తెలుసుకోండి. జ్ఞానము మనకు ఉండేది ఉంటే, మనం జ్ఞానాన్ని సంపాదిస్తే మనము ఎప్పుడు మంచి మార్గంలో వెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ నాలెడ్జ్ని తీసుకోండి. అతను మామూలుగానైతే అంటే ఒట్టిగా ఏదో అవసరం లేకుండా మాత్రం ఈ సర్వేను పెట్టడు. ఎందుకంటే నాకైతే అతని జ్ఞానం అనేది చాలా చాలా మనకు దొరకడు, చిక్కడు దొరకడు అన్నట్టుగా ఉంటాడు. ఆయన జ్ఞానాన్ని మనము ఎవరం కూడా దాన్ని క్యాచ్ చేయలేము. మనమోటి అనుకుంటుంటాము, అక్కడ ఒకటి వస్తుంటుంది. అలాగే ఆయన ఆలోచన విధానం ఏంటిదో ఎవరికి తెలియదు. కాబట్టి మనము ఏ ఏదైతే మనకు ఓ న్యూస్లో వస్తుందో, ఏదైతే మనకు ఇదైతుందో అది చూసుకుంటూ దానికి తగ్గట్టుగా మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు ఇంకా అది అర్థం కాకపోతే అందులో ఆరో న్యూస్ కూడా పూర్తిగా చదివి మీరు సమాధానం ఇవ్వండి అని కూడా ఉంది. కాబట్టి మీరు ఆ ఆరో న్యూస్ కూడా పూర్తిగా చదివి అర్థం చేసుకొని వాటికి సమాధానం ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాని మీరు వేరే విధంగా ఏ ఆలోచనలు అవసరం లేదు. మన యొక్క పనులు మనం చేసుకుంటూ ఈ అప్డేట్స్ తీసుకుంటూ ముందుకు వెళ్దాము. ఎందుకంటే ఇది ఒక మంచి, అంటే ఆయన ఆలోచన విధానం అనేది ఒక మంచి వేలో వెళ్ళాలనే ఉద్దేశమే అని అనిపిస్తుంది తప్ప వేరే విధంగా మాత్రం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ కంపెనీ నా ఒకవేళ మనల్ని మోసం చేయాలి అనుకుంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ముగిసిపోయేది. కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మంచి ఆలోచనలతోటి మంచి వేలో వెళ్ళండి, మంచిగా ఆలోచించండి, మంచి సమాధానం ఇవ్వండి. ఈ యొక్క మన యొక్క సమాధానమే అతనికి ఒక ఊపిరిని ఇస్తుంది. దాన్ని ఇంకా మంచి వేలో వెళ్ళాలనే ఉద్దేశాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సర్వేలో పాల్గొనండి. మీ మిత్రులకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే చాలామంది తమ తమ ఐడీలు ఓపెన్ చేసుకోవట్లేదు, కొందరికి ఓపెన్ కూడా కావట్లేదు. చాలా మట్టుకు మీకు నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంటేజ్ మీ యొక్క ఐడి ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలాగు అని అంటే, మీరు ఏదైతే పాస్వర్డ్ మర్చిపోతారో ఆ పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు మనము మన W W dot OnPassive dot com అనే వెబ్సైట్ ఓపెన్ చేసే చేయగానే మనకు లాగిన్ ఆప్షన్ వస్తుంది. దాంట్లో మీ యొక్క ఓమెయిల్ పాస్వర్డ్ కొట్టి లాగిన్ అవుతే లాగిన్ అవుతుంది. కానీ పాస్వర్డ్ గుర్తు లేని వాళ్ళు పైన ఓటీపీ తోటి లాగిన్ చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి మీరు ఓటీపీ ఆప్షన్ కనుక తీసుకుంటే మీ యొక్క జీమెయిల్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆ జీమెయిల్ ఎంటర్ చేసి మీరు ఓటీపీని లాగిన్ టు ఓటీపీ అని కొడితే ఆ ఓటీపీ అనేది మీ జీమెయిల్కు వస్తుంది. ఆ జీమెయిల్లో ఉన్న ఓటీపీని తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు మీ యొక్క ఐడి ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి జీమెయిల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు పాస్వర్డ్ మర్చిపోయినా కూడా ఇలా ఓపెన్ చేసుకొని మీ యొక్క ఐడిని చూసి మీరు ఇందులో ఈ యొక్క సర్వేలో పాల్గొనే అవకాశం ఉంది. ఇది ఓ ట్రాకర్ కూడా ట్రాక్ చేసే అవకాశాలు ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని ఈ సర్వేలో మీరు పాల్గొనండి. అంతేకాని వేరే విధంగా మాత్రం కాదు. ఎందుకంటే మన యొక్క ఐడి మనం ఓపెన్ చేసుకునే హక్కు మనకుంది. మరియు మనం ఓపెన్ చేసుకున్నప్పుడే దాంట్లో ఉన్న విషయాలు అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఏంటి అని అంటే కొందరికి ఈ జీమెయిల్స్ మొత్తమే పోయి, అంటే ఏదో కారణం వల్ల వాళ్ళ ఫోన్ పోయో, లేకపోతే వాళ్ళ ఫోన్ పగిలిపోయో, లేకపోతే వేరే కొత్త ఫోన్ తీసుకున్నప్పుడు ఈ జీమెయిల్ను అందులో అందులోకి తీసుకోకుండా ఆ యొక్క పాత ఫోన్ను రీసెట్ చేయడం వల్లను ఏదో రకమైన కారణాల వల్ల జీమెయిల్ పోయే పోయి చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ సర్వే వల్ల ఏమవుతుంది, చాలామందికి అంటే ఎంతమంది అయితే ఓపెన్ చేసుకొని చేయగలరో అని ఒకటి తెలుస్తుంది. ఓపెన్ చెయ్యని వాళ్ళు కూడా ఎందరున్నారు అనేది కూడా ఒకటి తెలుస్తుంది. అంటే వాళ్ళు ఏ కారణం వల్ల చేయలేకపోతుండ్రు అనేది కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఐడిని ఓపెన్ చేసి సర్వేలో మాత్రం పాల్గొనండి. మీకు ఏది నచ్చితే, అంటే మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీరు ఆ యొక్క సర్వేలో పాల్గొనండి. దానివల్ల చాలా మంచి ప్రయోజనాలు పొందుతామని మాత్రం నేను భావిస్తున్నాను. అది మన యాష్ గారికి కూడా ఒక ఇదిగా ఉంటుంది అని యాష్ గారే మనకు ఏడో పాపప్లో ఇచ్చాడు. మరియు ఆరో పాపప్లో కూడా మీ ధైర్యమే నాకు నడిపిస్తుంది, నా కళ ఇది మీ కళ కూడా అని చెప్పారు. అందువల్ల మనం కూడా ప్రతి ఒక్కరం సహకరించాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను, అంతేకాని వేరే విధంగా కాదు ఫ్రెండ్స్. ఇంకా ముందు ఈ నాలుగు రోజులు టైం ఉంది కాబట్టి మనకు first, second, third, fourth fourth night twelve వరకు సమయం ఉంది. ఇది ఏదో కఠినమైన ప్రశ్నలేమి కాదు. ఒక ఆలోచన అంటే మనకు ఒక స్టోరీ ఇచ్చి దాన్ని బట్టి మనకి ఇచ్చేసిండ్రు. దాంట్లో ఇంకా వేరే విధమైన ఇదేం లేదు. ప్రతి ఒక్కరూ మీకు నచ్చినటువంటి అంటే మీకు వచ్చినటువంటి భాషను సెలెక్ట్ చేసుకొని మీ భాషలోనే ఈ యొక్క సర్వేను ఇవ్వండి. ఆ యొక్క ప్రశ్నలకి సమాధానం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కింద సబ్మిట్ అని కొట్టండి. ఆ యొక్క సర్వేను మీరు డౌన్లోడ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంది. డౌన్లోడ్ అని కొడితే మీకు డౌన్లోడ్ కూడా అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు వచ్చే ఇంకా ఏవి అనేది మనం వేచి చూద్దాం. అతి త్వరలో మన కంపెనీ మంచి ఇదికి వెళ్ళాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం. దానికి తగ్గట్టుగా మనము సహకరిద్దాం friends. Thank you very much. Thank you. ఇంకా ఏదైనా విషయాలు వచ్చినప్పుడు నేను మీకు చెప్తూ ఉంటాను. నాకు అర్థమైన రీతిలో మీకు నేను చెప్తూ ఉంటాను. Okay, thank you friends, thank you very much. మరొకసారి మనకు ఇన్ని లక్షల మందిని అంటే కలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి, మనకు ఇంత మంచి ప్లాట్ఫామ్ను ఇచ్చినటువంటి మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friend.